నమస్తే మా, welcome to my YouTube channel S T Pradeep vlogs. వీళ్ళ వీడియో వచ్చేసి మా ఇక్కడ మనమైతే మిరప తోట అయితే వేస్తున్నాం. అక్కడ దున్నడానికి అయితే వచ్చామన్నమాట. ఇక మన గెట్టు ధరలను వచ్చేసి చిన్న చిన్న చెట్లు అయితే ఉన్నాయి, వాటిని అయితే నరికేద్దామని అయితే వచ్చాము. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. చలో వీడియోలోకి అయితే వెళ్దాం. మనం ఇప్పుడైతే ప్రజెంట్ అయితే పొలం దగ్గర అయితే వచ్చి ఉన్నాను. టాటర్ అయితే ముందు అయితే వెళ్ళిపోతుంది. నేను బండి వేసుకొని వచ్చాను అనమాట. మళ్ళీ మన డ్యూటీ టైం అయితే మళ్ళీ వెళ్ళిపోతాం కాబట్టి బండి అయితే వేసుకొని వచ్చాను నేను. బండి అయితే అక్కడ పెట్టేసి వచ్చాను అనమాట పాక దగ్గర. వెళ్ళి అయితే ఆ గిట్ట నరికేసి అయితే అన్నయ్య అయితే దాన్ని దున్నుతూ ఉంటాడు. చలో ఇదేమో మన పొలం మామిడి తోట వచ్చేసి అటు పక్క బిట్ అనమాట. ఇప్పుడు దున్నేది మోటార్ అవతల. మన సాలిరువలు అయితే దున్నేసి ఉన్నారు. వేద్దామన్నప్పుడల్లా వర్షం అయితే పడుతుంది. ఇప్పుడు మొన్నటిదాకా ఈ రెండు రోజులే గ్యాప్ అనమాట. ఇప్పుడైతే దాన్ని దున్నేస్తే మళ్ళీ రెండు రోజుల తర్వాత అట్ట మిరప మొక్కలు అయితే వేసేస్తాం. ఇదే మా మనం మిరప మొక్కలు వేసే పొలం అయితే జస్ట్ రెండు ఎకరాలు అన్నమాట. దీనికి పోయిన సంవత్సరమే పామాయిల్ మొక్కలు అయితే వేసాము. అవి అయితే చిన్న చిన్న సైజు ఉన్నాయి. ఇప్పుడు వచ్చాయంటే మేము ఇప్పుడు కనిపిస్తున్న డ్రిప్ పైప్ అయితే తీసేయాలన్నమాట కోసి. అంటే మనం అడ్డు వస్తుంది కదా మనం పైప్ అడ్డు చేసేటప్పుడు అని. మమ్మల్ని వచ్చేసి తాటర్ పైప్ అటే ఫ్రెండ్స్, అది అందుకే అయితే ఈ డ్రిప్ అయితే తీసేస్తున్నాం. కోసి అయితే పక్కన అయితే వేసేయాల. అన్న అయితే తీస్తున్నాం కదా, చూసారు కదా ఫ్రెండ్స్. మేము ఫస్ట్ ఇక్కడికి వచ్చింది కంచె నరుకుదామని వచ్చాము. వచ్చేసరికి మళ్ళీ మా వాళ్ళు వచ్చి డ్రిప్ పైప్ అయితే తీ కోసి తీసేయండి, మళ్ళీ తర్వాత మనం సమ్మర్లో అయితే పైపులు గుచ్చి అయితే మళ్ళీ అయితే వేసుకుందామన్నారు. అందుకే వీటిని అయితే తీసేస్తున్నాం. అన్నయ్య అయితే ఒక ఏళ్ళ నుంచి అయితే దున్నుకుంటూ వస్తున్నాను అనమాట డిస్క్. దీన్ని సాలు వేసి మళ్ళీ ఇరవై కూడా కొట్టాలా. కొద్దిగా మండలు అయితే ఉన్నాయన్నమాట బాగా. అంతకుముందు బుడం వేస్తున్నాం కదా ఫ్రెండ్స్, అందువల్ల అయితే బాగా మండలు అయితే పెరిగి ఉన్నాయి. వాటిని అయితే సాలు రవ్వలు కొట్టిండు ఫస్ట్లో. మళ్ళీ సాలు రవ్వలు కొడితేనే మంచిగా అయితే అవుతుంది అన్నమాట. అదేమో మనం ఇంకైతే డ్రిప్ అయిపోయి లాగేసి అయితే ఇంకా కంచికి అయితే వచ్చేసాం అనమాట. ఇంక మండలు అయితే నరకడం ఇంక స్టార్ట్ చేసాం. ఇది మొత్తం నాలుగు పక్కలు అయితే నరికేయాల. మండలు అయితే బీభత్సంగా ఉన్నాయన్నమాట. మనం ఫెన్సింగ్ వేసి వెళ్ళిపోయామంటే మండలు అయితే బాగా పెరిగేసినాయి అనమాట. పెద్ద పెద్ద మండలు వచ్చేసినాయి.
ఇంక వాటిని అయితే నరుక్కుంటా శుభ్రం చేసుకుంటా ఫెన్సింగ్ అవతల అయితే పడేసుకుంటా అయితే వెళ్ళాలా. దాదాపుగా ఒక ఒక సైడ్ అయితే మొత్తం నరికేసామన్నమాట దగ్గర. ఆ దగ్గర నుంచి ఇక్కడ దాకా వచ్చాము మూల దాకా. ఇంకొచ్చి మూడు పక్కలు అయితే. ఈ నరుకుడు ఏంటో కానీ మామ అసలు ఎండ అయితే బీభత్సంగా అయితే వస్తుందన్నమాట. అటు నుంచి రెండో పక్క దాకా వచ్చాం. మూడో పక్క వెళ్ళేసరికి మా టైం కూడా అయిపోయేలాగా ఉందన్నమాట. పైగా మంతలో ఎండ పక్క వచ్చేసాం బాగా. పొద్దునైతే నీడ పక్క నరుక్కున్నాం, ఇప్పుడు ఏమో ఎండ పక్క వచ్చాం. మామూలుగా ఎండ వేయట్లేదు. మాతో పాటు మా చేను పక్కనే ఇంకో తాటర అయితే దున్నుతుంది, దాన్ని కూడా మీకు చూపిస్తాము. అయితే డిస్క్ అయితే వేస్తున్నారు. ఇది వచ్చేసి మొత్తం తోటలో వేసే పొలాలు అనమాట. ఇది వచ్చేసి ఏం తోట అంటే బేరన్ తోటలు అయితే వేస్తారు మామ ఎక్కువగా. నీరుడు కూడా పోయిన సంవత్సరంలో ఇందులో బేరన్ వేసి ఉన్నారు.
Oh, big.
మళ్ళీ ఈ సంవత్సరం కూడా బేరన్ వేయడానికి అయితే తాటర దున్నిస్తున్నారు అనమాట. అంతకుముందు అయితే డిస్క్ ప్లవ్లు అయితే వేసి ఉన్నారు. అవి బాగా ఆరిపోయి ఇప్పుడైతే మళ్ళీ వర్షాలు వచ్చేసరికి మంచిగా అయితే ఉందన్నమాట దుక్కు. ఇందులో మళ్ళీ డిస్క్ అయితే వేపిస్తున్నారు. ఓకే మా మన టైం అయితే అయిపోయింది అనమాట. డ్యూటీ టైం అయితే వచ్చింది. ఇంటికి వెళ్ళి అయితే అన్నం తినేసి మళ్ళీ ఆవులకి అయితే వెళ్ళిపోవాలా. దగ్గర దగ్గర పది అవుతుంది అనమాట. మన అన్నం తినేసరికి పదిన్నర అయిద్ది, ఆవులు వెళ్ళేసరికి పదకొండు అయిద్ది అనమాట. మన మిరపనార అయితే మీకు చూపెట్టలేదు కదా మా, మన మిరపనార అయితే చూపిస్తాం మీకు ఇప్పుడు.
ఇదే మామ మన మిరపనారు వచ్చేసి నాలుగు మిదర్లు అయితే ఉన్నాయి.
చూసారుగా మా, ఇది వచ్చి మన మిరపనార అనమాట. ఈ పాటికి ఎప్పుడో వేసేయాల, బాగా లేట్ అయితే అయిపోయింది అనమాట ఈ వర్షాల వల్ల. ఇక ఈ రెండు మూడు రోజుల్లో అయితే వేసే వేసేస్తాం అనుకుంటున్నాం. వర్షాలు రాకపోతే మట్టి ఇంకా వేసేస్తాం అనమాట. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ ఒక వీడియోతో అయితే కలుద్దాం.